Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. నేను ప్రతి వీడియోలో చెబుతున్నట్లుగానే ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు చాలామంది, దాదాపు నలభై శాతానికి పైగా. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రిప్షన్ చేసుకోవటానికి మీరేం డబ్బులు చెల్లించాల్సిన అవసరం ఉండదు. వీడియో నచ్చినప్పుడు మీరు హైప్ బటన్ నొక్కండి. హైప్ బటన్ వల్ల వీడియో యూట్యూబ్ ఓపెన్ చేయంగానే పైన రావటం మూలంగా ఎక్కువ మంది చూడటానికి అవకాశం ఉంటుంది. మీకు వీడియో నచ్చినప్పుడు మీ మిత్రులకి మీ గ్రూప్స్లలో షేర్ చేయండి. విషయాన్ని తెలుసుకోవాలి లేదా ఇంకా కొత్త విషయాల మీద అయితే ఆ విషయం యొక్క సబ్జెక్ట్ మీద మీరు కామెంట్లు చేయండి. జాయిన్ బటన్ కొత్తగా క్రియేట్ చేసాం. జాయిన్ బటన్ అంటే నెలకి నూట పంతొమ్మిది రూపాయలు కట్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న మెంబర్లు జాయిన్ బటన్ ద్వారా ఛానల్ని సపోర్ట్ చేయొచ్చు. ఇప్పుడు మనం విషయంలోకి వెళ్తే, నాయకత్వాలు, రాజకీయ పార్టీలు ఏదన్నా విమర్శ వచ్చినప్పుడు, ఏదన్నా తప్పు జరుగుతోంది యూనియన్లోనో పార్టీలోనో అనుకున్నప్పుడు ఆ విషయం మీద సమాధానం ఇవ్వటం కంటే కూడా మౌనం వహించటం. ఈ విషయం మనం ఎక్కువసేపు డిస్కస్ చేస్తే నష్టం జరుగుతుంది ఆర్గనైజేషన్కి అన్న విషయం ఉన్నప్పుడు కొన్ని రోజులు మౌనంగా ఊరుకుంటే తర్వాత ఇంకొక కొత్త ఇష్యూ వస్తుంది, జనాలు ఆ ఇష్యూలోకి డైవర్ట్ అయిపోతారు, ఈ సబ్జెక్ట్ని మర్చిపోతారు. మనం దాన్ని కరెక్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదు, ప్రయోజనమా కాదా ఇదే మనకు అర్థం అనే విధానాలని అవలంబిస్తున్నాయి. ఈ అంశం ఇప్పుడెందుకు తీసుకోవాల్సి వచ్చింది అని అంటే, కేరళ ప్రభుత్వం, కేరళలోని వామపక్ష ప్రభుత్వం హైకోర్టులో, కేరళ హైకోర్టులో ఒక పిటిషన్ సబ్మిట్ చేసి, నిన్న కూడా నేను వీడియో పెట్టా. దాంట్లో డిఏ మంజూరు మీద కొత్త విధానాన్ని తీసుకురావాలని కేరళలోని ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం అనుకుంటోంది. డిఏ ఎప్పుడు మంజూరు చేశామో ఆ తేదీ నుంచే మీకు చెల్లింపులు జరుగుతాయి తప్ప మీకు ఎప్పటి నుంచి బాకీ ఉందో అప్పటి నుంచి అరియర్స్ ఇవ్వాల అన్న విధానాన్ని మేము సవరించుకుంటున్నాం, అరియర్స్ ఇవ్వము. ఈ విధానాన్ని మీద మేము ఇంకా ఆలోచన చేస్తున్నాం. కాబట్టి ఏదైతే రెండు వేల ఇరవై రెండులో డ్యూ ఉన్న ఒక డిఏ ఏదైతే రిలీజ్ చేశామో దానికి అరియర్స్ ఇవ్వము అని చెప్పింది. దాని మీద ఉద్యోగ సంఘాలు కోర్టులకు వెళ్ళినాయి. హైకోర్టులో వేసిన ఈ అఫిడవిట్ చూసిన తర్వాత చాలామంది ఆశ్చర్యానికి లోనయ్యారు. నేను మొదట్లో ఈ ఈ విషయం ఏదో కావాలని ఏదో రాజకీయ బురద ఉంటుంది అనుకున్నా. కేరళలోని ఒక మిత్రుడితో మాట్లాడితే, లేదు సార్, ఈరోజు మొత్తం టోటల్ మలయాళం పేపర్లన్నీ అదే మెయిన్ హెడ్డింగ్గా పెట్టినవి.
అని అన్నారు. తర్వాత నేను లైవ్ లో ఈ కేసు యొక్క డీటెయిల్స్ చదివినప్పుడు నిజమే, వీళ్ళు ఈ రకమైన పిటిషన్ కోర్టులో వేశారు అని చెప్పి. పైగా వీళ్ళు చెప్పిన రెండో పాయింట్ ఏంటి, డిఏ మీకు ఎందుకు ఇవ్వాలి, ఇన్ఫ్లేషన్ పెరుగుతుంది, ఇన్ఫ్లేషన్ ప్రకారం రేట్లు పెరుగుతాయి, ఆ రేట్ల ప్రకారం డిఏ అనేది ఏ హక్కు కాదు, అది ప్రభుత్వానికి సంబంధించిన విచక్షణకు సంబంధించిన అంశమని ఒక వామపక్ష ప్రభుత్వం అఫిడవిట్ వేసింది. నేను పార్టీలోని కొంతమంది మిత్రులతో మాట్లాడాలని ప్రయత్నం చేసినప్పుడు చాలామంది అవును సార్ ఇబ్బందిగానే ఉంది, దానికి ఏం రిప్లై చెప్పాలో అర్థం కావటం లేదు, అందుకనే కామ్గా ఊరుకున్నాం సార్ అంటున్నారు తప్ప అసలు ఈ రకమైన స్టాండ్ ఒక వామపక్ష ప్రభుత్వం ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది అని కనీసం పార్టీలో చర్చ కూడా జరగటం లేదు, మౌనంగా ఉంటారు. అంటే ఒక కొత్త ఇష్యూ రావటం కోసం ఎదురు చూస్తారు. ఒక కొత్త ఇష్యూ వస్తే ఈ అంశం పాతపడిపోతుంది కదా. లేదు బీజేపీ వాళ్ళు ఎవరన్నా విమర్శ చేస్తే మీరు పద్దెనిమిది నెలలు అరియర్ ఎగరగొట్టిన వాళ్ళు మీరు మమ్మల్ని క్వశ్చన్ చేస్తారా అని అడగండి. ఇవి కరెక్టా? ఈ స్టాండ్ నాయకత్వాలు తీసుకోవటం కరెక్టా? మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను, ఎవరో ఎందుకు మన సంగతే చెప్పు. సాధారణంగా రిటైర్డ్ ఎంప్లాయీస్ ఎక్కువ మంది నా ఛానల్లో ఉన్నారు, ఎక్కువ మంది రిటైర్డ్ ఎంప్లాయీసే ఉంటారు. వర్కింగ్ ఎంప్లాయీస్ ఉన్నా కూడా వాళ్ళు సమాచారం కోసం చూస్తున్నారు. ఇది ఒక మిత్రుడు ఎవరో మన ఛానల్ సబ్స్క్రైబరు, అసలు జీతం తీసుకుంటే జీతంలో మిగిలించుకొని చదువుకున్నా మీకు పెన్షన్ ఎందుకు, అదెందుకు, ఇదెందుకు అని విమర్శ చేశారు. నన్ను వ్యక్తిగతంగా కాకుండా పెన్షనర్లకు సంబంధించిన ఒక మౌలికమైన పాయింట్లు, ఒక కామన్ మ్యాన్కు ఉన్న ఎలాగైతే మీకెందుకు పెన్షన్ ఇవ్వాలి సార్ అసలు అని అడుగుతుంటారు కొంతమంది. ఆ డౌట్ని వారు వ్యక్తం చేసినప్పుడు సబ్స్క్రైబర్ యొక్క కామెంట్ని డిలీట్ చేసే సౌలభ్యం నాకుంది, సబ్స్క్రైబర్ని బ్లాక్ చేసే సౌలభ్యం నాకుంది. అటువంటి కామెంట్లని ఇతరత్రా చేసే, కనపడకుండా చేసే వెసులుబాటు ఉంది. అయినా వారు లేవనెత్తిన ప్రతి పాయింట్కి వి వివరంగా వీడియోలు రెండో మూడో పెట్టారు. చాలామంది చూశారు కూడా దాన్ని. ఆ వీడియోలు చూసి ఆర్గ్యుమెంట్ చాలా కరెక్ట్గా చెప్పారు సార్ అని అన్నారు. ఆ వారు కూడా ఎవరైతే విమర్శ చేశారో ఈ పాయింట్కి నాకు రిప్లై రాలేదన్నారు. తర్వాత వీడియోల్లో ఆ పాయింట్లు కూడా కవర్ చేశారు. ఇది ఎందుకు చెప్తున్నాము అని అంటే, విమర్శ వచ్చినప్పుడు లేదా ఒక సబ్జెక్టు మీద ఒక విభిన్నమైన ఆలోచన విధానం వచ్చినప్పుడు ఆ ఆలోచన విధానం కరెక్టా తప్ప, మనం ఆ స్టాండ్ ఎందుకు తీసుకున్నాం, తీసుకోవటంలో ఉన్న వివరాలు ఏంటి అనేది చెప్పకుండా మౌనంగా మరో సమస్య కోసం వెతుకుతా వెళ్తే ఆ మనో సమస్యని హైలైట్ చేస్తే అయిపోతుంది, ఈ సమస్య మరుగున పడిపోతుంది అన్న వ్యూహాన్ని అవలంబించటం మూలంగా ఆర్గనైజేషన్కే కాకుండా పెన్షనర్లకి ఉద్యోగులకి కూడా నష్టం జరుగుతోంది. ఇంకొక ఉదాహరణ మీకు చెప్తాను. బిఎస్ఎన్ఎల్లో రెండు వేల పదిహేడు నుంచి వేతన సవరణ జరగాలి. నష్టాలలో ఉన్న సంస్థలు మూడు సంవత్సరాలు లాభాలు వస్తే తప్ప వేతన సవరణ చేయకూడదు అని ఒక రూల్ ఉంది. దానికి కేంద్ర కేబినెట్ నుంచి అనుమతి తీసుకోండి అని డిపిఈ రెండు వేల పద్దెనిమిదిలోనే లెటర్ రాసింది. ఒక నాలుగు నెలల క్రితం ఎప్పుడో నాన్ ఎగ్జిక్యూటివ్లకు సంబంధించిన వేతన ఒప్పందం జరిగిన తర్వాత మేనేజ్మెంట్ అప్రూవ్ చేసేసింది. పాజిటివ్ డైరెక్షన్లో వెళ్తుందని యూనియన్లు మెసేజ్ ఇచ్చింది. మిగతా ప్రాసెస్ ఎంత ఉందో చెప్పాల, ఆ విషయంలో మౌనం వహించారు. సార్ మేనేజ్మెంట్ అప్రూవ్ చేసిందంట కదా, ఎప్పటికొస్తాయి సార్ అన్న అభిప్రాయాన్ని దానికోసం తామేదో కష్టపడ కష్టపడి సాధించేశామన్న ఫీలింగ్ని జనాల్లో క్రియేట్ చేస్తే చాలు, దానికి చాలా లెంగ్తీ ప్రొసీజర్ ఉంది, క్యాబినెట్ అప్రూవల్కి వెళ్ళటం అంటే కనీసం రెండేళ్లు పడుతుంది అన్న విషయం మీద యూనియన్లు మౌనం వహించింది. సగం చెప్పి వదిలేస్తున్నారు. ఇక్కడ జనాలని కన్ఫ్యూజన్లో పెట్టడం, వాళ్ళు ఎవరో మనలాంటి వాళ్ళని అడిగి ఏంటి సార్ ప్రొసీజర్ అంటే ప్రొసీజర్ మీద మనం ఒక వీడియో పెట్టడం అయిపోయింది. మళ్ళీ వీళ్ళు యూనియన్ నాయకత్వాలను అడిగారు, సార్ ఇదంట కదా రెండేళ్లు పడుతుందంట కదా అంటే ఆయన ఏదో డబ్బుల కోసం వీడియోలు పెడుతుంటాడులే అని అన్నారు. ప్రొసీజర్ మనం చెప్పిన దాంట్లో ఏది తప్పు ఏది రైటు అన్న దాన్ని దాటవేసే ప్రయత్నం చేసి మళ్ళీ కొత్త సమస్య కదా, ఇప్పుడు ఫిబ్రవరి పన్నెండు జాతీయ సమ్మె ఉంది, ఈ జాతీయ సమ్మె మీద ఫోకస్ చేయాలా, అప్పుడు దాకా ఈ అంశం నడుస్తుంది. తర్వాత బడ్జెట్ వస్తుంది, బడ్జెట్లో ప్రభుత్వం ఏదో ఏం చేయలేదో దాని మీద విమర్శ చేయొచ్చు. ఈ ఈ విమూలన పడిపోతాయి. ఇవి చేసే ప్రయత్నాలు. ఒక ఎగ్జాంపుల్, మరో ఎగ్జాంపుల్ కూడా మీకు చెప్తాను. ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వం గ్రామ సచివాలయాలని ఏర్పాటు చేసి లక్షా నలభై వేల మందికి ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళని రెండేళ్ల తర్వాత రెగ్యులరైజ్ చేస్తాము అని అని చెప్పారు. ఏ కన్ఫర్మేషన్ ఎగ్జామ్ లాంటిది పెట్టారు. ఆ లక్షా నలభై వేల మందిలో అరవై వేల మంది పాస్ అయ్యారు. ప్రభుత్వం రెగ్యులరైజ్ చేయలేదు కదా, మీరు రెండేళ్ల తర్వాత చేస్తానన్నారు అంటే లేదు, చాలామంది ఫెయిల్ అయ్యారు కన్ఫర్మేషన్ ఎగ్జామ్. ఈ కన్ఫర్మేషన్ ఎగ్జామ్ ఇంకొక రెండు కండక్ట్ చేసి అందరినీ పాస్ అయ్యేటట్టు చేస్తే అందరూ రెగ్యులరైజ్ అయిపోతారు, సీనియర్లు జూనియర్లు అని గొడవ కోర్టు కేసులు ఉండవు అని అంటే అజిటేషన్ చేయించి వాళ్ళతో మీకు అన్యాయం జరిగిపోయిందన్న ఫీలింగ్ ఆ ఎంప్లాయీస్లో క్రియేట్ చేశారు. ఇప్పుడు ప్రభుత్వంలో సచివాలయ ఉద్యోగుల వ్యవస్థని మార్పులు చేర్పులు చేసి వాళ్ళని ఆఖరికి గ్రూప్ డి ఉద్యోగుల కంటే కూడా హీనంగా చూస్తున్నప్పుడు ఇప్పుడు మౌనంగా ఉన్నారు. రెండేళ్ల నుంచి మౌనంగా ఉన్నారు. ఎటువంటి ఆందోళనలు, సచివాలయ ముట్టడులు ఇవన్నీ ఏం లేవు. ఏది కరెక్టు, ఏ పాయింట్ మీద మనం ఆర్గ్యూ చేస్తున్నాము, ఏ పాయింట్ మీద ఆందోళన చేయాలి, ఏ పాయింట్ జనాలకి, ఎంప్లాయీస్కి, పెన్షనర్లకి ఎక్స్ప్లెయిన్ చేయాలి అన్న అంశం మీద క్లారిటీ ఉన్నా కూడా సంస్థకి ఈ రోజుకి ఏది పనికొస్తుంది, ఎంప్లాయీస్కి నాలెడ్జ్ ఇవ్వటం మూలంగా క్వశ్చన్లు వస్తాయి. ఈ క్వశ్చన్లు వచ్చినందువల్ల నాయకత్వాల మీద అసంతృప్తి క్రియేట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అంశాలని చెప్పకుండా మరుగున పెట్టండి. మనకి ఎంతవరకు ఉపయోగమో అంతవరకే చెప్పండి, మిగతాయి చెప్పొద్దు. ఈ విధానాలు తీసుకోవటం మూలంగా లాంగ్ రన్లో జనాలు మర్చిపోతారు అనుకోవచ్చు. తాత్కాలికంగా కొన్ని అంశాలు మరుగున పడవచ్చు, కొన్ని అంశాలు తాత్కాలికమైన ఉద్రేకతలను రేకెత్తించవచ్చు. ఈ అంశం మరుగున పడింది, మనసులో ఉండదు అనుకోవద్దు. రియలైజ్ అవుతారు జనాలు. ముఖ్యంగా ఈ ఈ పాయింట్ని ఎందుకు నేను ఒక వీడియోగా పెట్టదలుచుకున్నాను అని అంటే, డిఏ అరియర్స్ ఇవ్వటం డిఏ హక్కు కాదు అని ఒక వామపక్ష ప్రభుత్వం అఫిడవిట్ వేయటం కరెక్ట్ కాదు అన్నదానికి వామపక్షాల నుంచి రిప్లై లేదేంటి? ఇలా ఎందుకు చేశామన్న ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన అవసరం ఒక వామపక్ష ప్రభుత్వానికి లేదా? అంటే నాయకత్వాలు సమస్యల మాటున దాక్కుని కొత్త సమస్య కోసం ఎదురు చూడటం అయిందా అన్న డౌట్ వచ్చి ఇది పెట్టాను. ధన్యవాదాలు.